Hello everyone, welcome to anshudairies. ఈరోజు మీ ముందుకు ఒక బెస్ట్ రెసిపీతో వచ్చేసానండి. అదేంటి అంటే గోబీ ఆలు masala curry అండి. చాలా బాగుంటుంది, ఎగ్జాక్ట్ నాన్ వెజ్ టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. సో అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసేస్తున్నానండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఇవి మాత్రం మంచిగా ఫ్రై అయిపోవాలి. మంచిగా ఫ్రై అయిపోవాలంటే ఏం చేయాలి? లిడ్ క్లోజ్ చేసేయాలి. సో లిడ్ క్లోజ్ చేసేద్దాం. ఒక 5 మినిట్స్ తర్వాత చూడండి కలర్ చేంజ్ అయ్యాయి కదా ఆనియన్స్. ఈ స్టేజ్లో చెక్క, లవంగం, యాలుక, ఒక బిర్యానీ ఆకు ఇవి యాడ్ చేసుకుందాం. ఒకసారి అవి కూడా మంచిగా ఫ్రై చేసి చూసుకుందాం. ఒకసారి మూత పెట్టేద్దామండి. ఆ ఫ్లేవర్స్ అన్నీ ఆనియన్స్కి పట్టేస్తాయి మంచిగా. చూసారా, ఒక 2 మినిట్స్ తర్వాత కలర్ చేంజ్ అయిపోయింది కదా పూర్తిగా. ఇప్పుడు టమాటాస్ యాడ్ చేసుకోవాలండి. నేనైతే పెద్ద సైజు టమాటాస్ 2 వేసానండి, చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి. టమాటాస్ మొత్తం మంచిగా స్మాష్ అయిపోవాలి, అప్పుడే మన కర్రీలో గ్రేవీ అంతా బాగుంటుంది. సో ఒకసారి మూత పెట్టేద్దాం. మళ్ళీ ఒక 3 మినిట్స్ తర్వాత చూద్దామండి. టమాటాస్ మొత్తం స్మాష్ అయిపోయాయి కదా. ఇప్పుడు అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర కలిపి పేస్ట్ చేశానండి నేను, అది యాడ్ చేసుకోవాలి. ఒకసారి ఆ పేస్ట్ మొత్తం మిక్స్ చేసేద్దాం. సో చూసారా, కంపల్సరీ పచ్చివాసన పోవాల్సిందే. నేను ఎవ్రీ వీడియోలో మీకు చెప్పేది అదే, అల్లం వెల్లుల్లి కంపల్సరీ పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. ఇప్పుడు క్యాలీఫ్లవర్ అండి, నేను ఇట్లా శుభ్రం చేసుకొని వేడి నీళ్ళలో పెట్టేసి ఉంచుతాను. ఇది ఏం కాదండి, దీనికి అదే కమిలితే మచ్చలు పడతాయి కదా, అది మురికైతే కాదు. చూడండి, ఒకవేళ గట్టిగా దెబ్బ ఏమైనా తగిలినా సరే అలా మచ్చల కింద పడతాయి కదా, అవి ఇవి కమిలిన మచ్చలు. సో వేడి నీళ్ళలో కంపల్సరీ కడుక్కోవాలి, దీనిలో పురుగులు ఉంటాయండి, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడు కాలీఫ్లవర్ని యాడ్ చేసేసుకుందాం. ఈ రెండు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి, ఆలు గోబీ. సో నెక్స్ట్ నేను పొటాటోస్ కూడా తొక్కు తీసేసి అవి కూడా వాటర్లోనే పెట్టానండి, లేకపోతే కలర్ చేంజ్ అయిపోతాయి. ఇది నార్మల్ వాటరే. ఆలు కూడా యాడ్ చేసుకుందాం. ఇది రోటీలకి, రైస్కి చాలా బాగుంటుందండి. వెజ్ బిర్యానీ కూడా బాగుంటుంది, ఎందుకంటే కొంచెం మనం మసాలా వేసుకుని వండుకుంటాం కదా. ఒకసారి మొత్తం మిక్స్ చేసేద్దామండి. మిక్స్ చేసేసి ఒక 2 మినిట్స్ అలా లిడ్ క్లోజ్ చేసి పెట్టేద్దాం. చూసారా, మొత్తం వెజిటేబుల్స్ కూడా మంచి కుక్ అయ్యాయి. ఇప్పుడు పసుపు యాడ్ చేసుకుందాం కొంచెం. ఆ పసుపు కూడా మొత్తం ముక్కలు పెట్టేటట్టు కలుపుకోవాలి. జస్ట్ అలా కలుపుకుంటూ ఉండండి, పసుపు వాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. ఒక 2 మినిట్స్ మాత్రమే కలుపుకుంటూ ఫ్రై చేయండి, మూత పెట్టనవసరం లేదు.
సో చూసారా నేను ఎట్లా మిక్స్ చేస్తున్నానో అట్లా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేయాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందాం. అండ్ టేస్ట్కి సరిపడా కారం నేను ఒక స్పూన్ యాడ్ చేస్తున్నానండి, ఎందుకంటే నేను వేసిన పచ్చిమిర్చి కొంచెం కారంగా ఉంటాయి కాబట్టి. ఒకసారి ఈ రెండు మిక్స్ చేసేద్దామండి, ఉప్పు కారం. సో చూసారా మిక్స్ అయిపోయిన తర్వాత వాటర్ అండి, ఇవి ఒక 300 ml ఉంటాయి వాటరు. బట్ వాటర్ ఎన్ని వేసుకున్నా పర్వాలేదు, ఇవి మంచి కుక్ అవుతాయి. ఎందుకంటే మనం అన్నీ రాగానే వేస్తున్నాం కదా, బంగాళదుంపలు కూడా పచ్చివే కాబట్టి వాటర్ ఎక్కువ అయినా పర్వాలేదు. ఇప్పుడు మూత పెట్టేద్దామండి. సో చూసారా సగం అయితే ఉడికిపోయిందండి. ఇందాక మనం వేసిన వాటర్ ఇప్పుడు కొంచెం తగ్గుముఖం పట్టాయి. ఇప్పుడు ధనియాల పొడి యాడ్ చేసుకుందాం. ఇప్పుడే కొత్తిమీర కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. జనరల్గా కొత్తిమీర కరివేపాకు లాస్ట్లో యాడ్ చేసుకుంటారు కదా, కానీ మనం ఇప్పుడు ఈ కర్రీ మధ్యలోనే యాడ్ చేసుకుందాం. ఒకసారి అదంతా మంచిగా మిక్స్ చేసేయండి. సో ఇలా మిక్స్ చేసేయాలి మొత్తం. అప్పుడు ఆ ఫ్లేవర్స్ అన్నీ కర్రీకి మంచిగా పట్టేస్తే ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసేద్దామండి. సో చూసారా ఇంకా వాటర్ ఇంకా కొంచెం తగ్గాయి కదా. సో ఇప్పుడు వెల్లుల్లిపాయ జీలకర్ర కలిపి దంచానండి నేను. ఇంకంతే, ఇంకా ఎక్స్ట్రా మసాలాలు ఏమీ యాడ్ చేయట్లేదు. వెల్లుల్లిపాయ జీలకర్ర ఇది కూడా ఇంకా మనం ఒక 10 మినిట్స్లో స్టవ్ ఆఫ్ చేస్తామనంగా వేసుకోవాలి, ఎందుకంటే దీంతో పాటు ఉడకాలి కర్రీ అంతా. మనం మసాలా అయితే జస్ట్ వేసి కట్టేస్తాం కదా, అలా కాదు, ఇది వేసి దీంతో పాటు ఉడకాలి కర్రీ. ఇప్పుడు మూత పెట్టేద్దాం. చూసారా మొత్తం వాటర్ అంతా ఇంకిపోయాయి కదా. ఇంకా కర్రీ ఆల్మోస్ట్ మనది డన్ అండి. సో చూసారా ఆయిల్ వస్తూ ఉంది కదా, ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయినట్టే. చుక్క వాటర్ కూడా లేదు ఇంకా. ఈ స్టేజ్లో కసూరి మేతి అండి, ఇది వెయ్యండి కంపల్సరీ, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకవేళ లేకపోతే తెచ్చుకొని వెయ్యండి, ఈ కర్రీకి ఇదే టేస్ట్ ఉంటుంది. చక్కగా ఇలా చిదుముకొని వేస్తే చాలా బాగుంటుందండి అవుట్పుట్ అయితే. ఒకసారి మూత పెట్టేద్దాం ఒక 2 మినిట్స్. సో కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. సర్వ్ చేసుకుంటే రోటీ, చపాతీ, రైస్, వెజ్ బిర్యానీ దేనికైనా చాలా బాగుంటుంది. Thank you for watching.